ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి అని, బాగుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ నిరీక్షణ ఈ రోజుకి ఫలించిందమ్మా. నీ Sai చెప్పేది వెంటనే విను. అశ్రద్ధ చూపుకు తల్లి, నా పాదాలను తాకి ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తని మన కోసం తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? అసలు బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఆ సందేశంలో ఉన్న పరమార్థం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందామండి. కాబట్టి ఎవరు కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా బాబాగారు చెప్పేది విన్నారు అంటే అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఇన్ని నోరు ఇన్ని రోజులు నీ నిరీక్షణ ఈ రోజుటితో ముగిసిపోయిందమ్మా. అవును బిడ్డ, ఈరోజు అది ఫలించింది. ఎందుకు ఇంకా నువ్వు అంతగా దుఃఖిస్తూ కూర్చు కూర్చున్నావు చెప్పు? వెంటనే నీ Sai పాదాలను తనివి తీరా ఒక్కసారి తాకి చూడు. నీ మనసులో ఉన్న భయాలు, ఆందోళనలు అన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. ఇక నీ మనసులోని భావాలన్నిటినీ కూడా నేను అర్థం చేసుకోగలనమ్మా. ఇక నీ గురించి నిన్ను ఎవరు అర్థం చేసుకోకపోయినా నీ తండ్రిగా నేను నీ తండ్రి స్థానంలో ఉన్నటువంటి నీ బాబా నిన్ను రక్షించుకోకుండా, నిన్ను అర్థం చేసుకోకుండా ఎలా ఉంటారో చెప్పు. నీ గురించి పరిపూర్ణంగా నాకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదమ్మా. ఎందుకంటే నేను నీకు ఎంతో ఇష్టమైన తండ్రిని కదా. నీలో ఉండేటువంటి నీ యొక్క దుఃఖాన్ని నీలో నువ్వే అణిచివేసుకుంటూ వస్తున్నావు. కనీసం నాతో కూడా చెప్పుకోవడం మానేశావు. ఏమైంది తల్లి? నువ్వు నాకు చెప్పకపోయినా నీ అంతరాత్మలో కొలువు తీరినటువంటి నాకు ఇవి తెలియకుండా ఉంటాయో చెప్పు. నీ తండ్రి దగ్గరకు నువ్వు కప్పిపుచ్చాలని చూస్తున్నావా? నాకు అన్నీ తెలుసమ్మా, నువ్వు ఏది కూడా దాచిపెట్టలేవు. మరి ఎందుకు నువ్వు ఇంతలా ఆలస్యం చేస్తున్నావు చెప్పు అని నువ్వు అడగవచ్చు. నేను నా కలను సహకారం చేసుకునేటువంటి రోజు కోసం ఎదురు చూస్తున్నానో మీకు కూడా తెలుసు కదా బాబా. దానికోసం నా దగ్గర ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ నేను అనుకున్నటువంటి దానికోసం నేను పొందాలి అని అనుకున్నటువంటి దానిని పొందలేకపోతున్నాను తండ్రి. ఎందుకు బాబా కాలంతో పాటుగా నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ వస్తున్నావు చెప్పు? కాలంతో పాటుగా నీవు కూడా నన్ను పరీక్షిస్తూ ఉంటే నేను ఎవరికి చెప్పుకోవాలి తండ్రి? ఇక నేను ఏం చేయాలి చెప్పు? నా చదువు అయ్యింది మొదలు ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఈ విధంగా సాగించాలి తండ్రి. ఒక్కదాన్నే చేయలేకపోతున్నాను. నా కోసం వచ్చిన చిన్న చిన్న అవకాశాలను కూడా నేను వదిలేసుకున్నానే. ఎందుకంటే నేను చదివినటువంటి చదువు తప్పకుండా ఏదో ఒక రోజున నాకు ఒక దారి అనేది చూపిస్తుంది అన్న నమ్మకం, ధైర్యం నాకు ఉన్నాయి. కాబట్టి తండ్రి, అదేవిధంగా నేను కూడా దానికి తగినటువంటి ఎన్నో శ్రమలు కూడా చేస్తున్నాను. అవి మీకు కూడా తెలుసు కదా. అసలు మీరు చూడకుండా ఉండరు కదా, అన్నీ చూస్తూనే ఉంటున్నారు. అందరికంటే కూడా నా గురించే మీకు బాగా తెలుసు కదా బాబా. నేను ఇలా ఎన్ని రోజులు ఎదురు చూడాలి చెప్పండి? నాకంటూ ఒక సరైనటువంటి అవకాశం కోసం ఎంతకాలం ఎదురు చూస్తూ ఉండాలి చెప్పు తండ్రి. నాకంటూ నేనుగా నిరూపించుకోవడానికి నాకంటూ ఒకటే నేను నేనుగా నిరూపించుకోవడానికి ఇక అవకాశాన్ని ఇవ్వండి బాబా. నాకు కూడా ఇబ్బంది పెట్టాలని అస్సలు లేదు తల్లి. ఇక నీ రాత ఎలా ఉంటే ఆ విధంగా జరిగి తీరుతుంది. ఇక నాకు ఎప్పుడు కూడా ఎదురు చెప్పకమ్మా. నువ్వంటే నాకు ప్రాణం తల్లి. నిన్నే నేను ప్రతి క్షణం కాపాడుకుంటున్నాను బాబా. మిమ్మల్ని ఆరాధిస్తున్నాను కదా. నాకంటూ ఏదో తెలియని భయం ఉంది. అసలు అది ఏంటో తెలుసా? దాన్ని మీతో చెప్పుకోవాలి అంటే నాకు కాస్త భయంగా ఉంది తండ్రి. ఎక్కడ నేను మిమ్మల్ని మీరు నన్ను ద్వేషిస్తారు అని భయపడుతున్నాను. చాలా భయంగా ఉంది తండ్రి. అందుకే కొన్ని రోజులుగా నేను అనుభవించేటువంటి బాధను నిజంగా నేను మీతో పంచుకోవడం లేదు. మీరు నన్ను అర్థం చేసుకున్నారు అని మీరు అనుకుంటే నేను ఉన్న ఆర్థిక పరిస్థితిని, నా యొక్క కుటుంబ పరిస్థితిని అన్నీ మీకు తెలిసినవే కదా. ఇక నాకంటూ ఒక చిన్న అవకాశాన్ని ఇచ్చి చూడండి తండ్రి, నేను మంచి చేస్తాను అని అడుగుతున్నావు కదా. ఇక ఎన్నో రోజులుగా నువ్వు చెబుతూనే ఉన్నావమ్మా. నువ్వు ఆశగా నన్ను ఒక కోరిక కూడా అడుగుతున్నావు. ఇక నువ్వు చేసేటువంటి ప్రతి పని కూడా నాకు అన్నీ తెలుసమ్మా. ఇన్ని రోజులు నేను ఖాళీగా ఉండడం అన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. అయినా సరే మీరు అలానే మౌనంగా ఉన్నారా బాబా? నాకంటూ ఎలాంటి దారిని కూడా మీరు చూపించరా అని అడుగుతున్నావు కదా. దిగులు పడు తల్లి, అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీకైన దారిని, మంచి దారిని నేను చూపించబోతున్నాను. ఇక నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండవచ్చమ్మా. ఈరోజు నన్ను నమ్మి నా పాదాలను తాకావు కదా. ఇక నీకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చే విధంగా ఒక దారిని ఏర్పరుస్తాను. నీ బాధను అంతా కూడా నాతో పంచుకున్నావు కదా. అన్నిటికీ సమాధానం ఇస్తాను బిడ్డ, సిద్ధంగా ఉండు. ఏ కారణం లేకుండా ఏదీ నీ దగ్గరికి రాదమ్మా. నేను ఏదో ఒక రూపంలో నీకు ఈ సందేశాన్ని తెలియజేయగలను. ఎవరో ఒకరిని ఉద్దేశంతోనే ఈ విధమైనటువంటి సమయాన్ని తగినటువంటి నీకు అనుకూలంగా అన్నీ నేను మారుస్తాను కదా.
నన్నే నమ్మిన వాళ్ళకి తగిన సాయాన్ని నేను ఖచ్చితంగా చేస్తానమ్మా. నాపై నమ్మకాన్ని మాత్రం కోల్పోకుండా సంతోషంగా ధైర్యంగా ఉండు. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. ఒక్క నిమిషం కూడా అస్సలు వృధా చేయకు తల్లి. ప్రతి నిమిషం కూడా ఎంతో విలువైనది అని గుర్తుపెట్టుకో. ఇక నీ మనసులో ఉన్న బాధల్ని నువ్వు పైకి చెప్పుకోలేక నీలో నువ్వే కుమిలిపోతూ బాధపడుతూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు కదా. అసలు ఏంటి బాబా నా ఈ జీవితమని నీలో నువ్వే బాధపడుతున్నావు కదా. భయపడుకు తల్లి, అన్నీ సవ్యంగా జరుగుతాయి. నీకైన సమయం అనేది నీకు రాబోతుంది. ఇక సంతోషంగా ఉండమ్మా. ఇక అతి కొద్ది రోజుల్లో ఎవరైతే నిన్ను అవమానించి హేళన చేశారో వాళ్లే నిన్ను ఆదర్శంగా తీసుకోబోతున్నారు. అవును బిడ్డ, నన్ను నమ్ము. రాముడంతటి వాడై పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయక తప్పలేదు. తర్వాత కాలమే కదా వారికి దక్కేటువంటి ఒక అవకాశాన్ని కాలం అనేది ఇచ్చింది. నువ్వు కూడా ధైర్యంగా ఉండు. ఇది అంతా కూడా నీకు ఎందుకు చెబుతున్నానంటే, నువ్వు కూడా ఇన్ని రోజులు ఎక్కువగా నిరీక్షిస్తూ వచ్చావు కాబట్టి కాలానికి నిర్దిష్టమైనటువంటి సమయంలో నీకు ఈ విధంగా జరగాలి, వీరికి ఈ విధంగా జరిగిపోతూ ఉండాలి, అది అంతా కూడా ముందే నిర్ణయించి ఉంటుందమ్మా. అది అంతా కూడా నువ్వు అనుభవించేటువంటి కర్మసారాలను బట్టి ఉంటుంది. కాబట్టి వాటికి తగ్గట్టుగా ఫలితాలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. మంచిగా ఉండు, మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. మంచితో పాటుగా చెడు కూడా తప్పకుండా నువ్వు అనుభవించే తీరాలి కదా. కాబట్టి దైవం అనేది ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. ధైర్యంగా ఉండు. ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దమ్మా. నువ్వు ఒంటరిగా ఉన్నావు అని ఎప్పుడు కూడా అనుకోకు. నీకు తోడుగా పక్కబలంగా నీ బాబా నేనున్నాను కదా. ఇక నీ నిరీక్షణ ఫలించే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఎవరినో చూసి నీ యొక్క జీవితాన్ని వారితో ఎప్పుడు కూడా పోల్చుకోవద్దమ్మా. వారి యొక్క పరిస్థితులకు అనుకూలంగా వారికి నచ్చినట్టుగా వారి జీవితాన్ని వారు సంతోషాలను వాళ్ళ పరిస్థితులను వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటారు. నీకు ఒక మంచి జీవితం ఏర్పరిచాను, దాంతో నువ్వు సంతోషంగా ఉండు తల్లి. అసలు నా సంగతి ఏంటి బాబా అని నువ్వు అనుకోవచ్చు. మరి నిన్ను ఎవరో చూసి నిన్ను ఎగతాళి చేస్తున్నారు అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఆ మాటలు అనేవి నీ మనసుని గుచ్చుతున్నాయి కదా, నిన్ను నొప్పించవచ్చు. కానీ అయినా సరే దిగులు పడకు. నీకు తోడుగా పక్క బలంగా నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారమ్మా. సంతోషంగా ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నారు కదా. ఇక నువ్వు దేనికి కూడా భయపడకమ్మా. ఎవరి ముందు కూడా నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నీలానే మంచిగా ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ ఉండు. నీకు ఎప్పుడూ అంతా శుభమే జరుగుతుంది. దేనికి కూడా అస్సలు చింతించకమ్మా. నీ యొక్క ఆశలన్నిటినీ కూడా నేను నెరవేరుస్తాను కదా. సంతోషంతో నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా అన్నీ సంతోషంతో తీరి నువ్వు నా దర్శనానికి కూడా రాబోతున్నావు. అసలు కొన్ని రోజుల నుండి నా దర్శనానికి కూడా నువ్వు రాలేకపోతున్నావు కదా.
నేనేం తప్పు పట్టనులే, నీ బాధలు అలా ఉన్నాయి, ఏం చేయాలి చెప్పు. నేను నిన్ను అర్థం చేసుకుంటానమ్మా. ఇకపై సంతోషంగా ఉండు. నీ కష్టాలన్నిటిని కూడా దూరం పెట్టేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ నిరీక్షణ అనేది అతి త్వరలోనే ఫలించబోతుంది. అది అంతా కూడా ఫలించాక అతి చేరువలోనే నువ్వు నా దర్శనానికి కూడా రాబోతున్నావు. నీ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా. ఇక నువ్వు కోరుకున్న లక్ష్యానికి నువ్వు చేరుకొని నీ యొక్క మనసుని మంచిగా చూసుకో. నీ కుటుంబం సంతోషంగా ఉండాలని, నువ్వు కూడా ఆనందంగా ఉండాలి అని నేను ఆశీర్వదిస్తున్నాను. ఇక నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి, సంతోషంగా ఉండు. దేనికి కూడా అస్సలు భయపడకు. నేను చెప్తున్నాను కదా, నీ Sai వాక్కుగా నీ Sai సత్యవాకులు అన్నీ ఫలించే తీరుతాయి. సంతోషంగా ఉండు. ఇక నీకు ఒక అవకాశం అనేది తలుపు తట్టబోతుంది. ఇక తరువాత అలుపనేదే లేకుండా ఆనందంగా నువ్వు కోరుకున్నట్లుగా విజయాలన్నీ కూడా సాధిస్తావు. సంతోషంగా ఉండమ్మా. నీ శ్రమకు తగ్గ ఫలితాన్ని కూడా నేను నీకు అందిస్తాను కదా. కష్టపడు. కష్టానికి వచ్చే ఫలితం అనేది నీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అర్థమైంది కదా? నీ Sai మాటలు అర్థమయ్యాయంటే ఇక నువ్వు సంతోషంగా ఉండు. విజయాన్ని తానుగా నీ చేతిలో పెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.